పెద్దాపురంలో ఉండేటప్పుడు అసలు ఎప్పుడు మ్యాక్సిమం శివాలయం అంటే ఇక్కడికే వెళ్ళేవాళ్ళం. లెమ్ స్కూల్ రోడ్లో ఉండేది అన్నమాట. లేదా అంటే సామర్లకోట దగ్గర గుడికి తీసుకెళ్ళేవారు మా డాడీ శివాలయానికి. షిరిడి సాయిబాబా గుడి దాన్ని ఆనుకునే ఉంటుంది అన్నమాట. అప్పుడు కొంచెం ఆధ్యాత్మికంగా జనాలు కూడా అలాగే ఉండేవారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ బాగానే కలిసి ఉండేవారు. ఇప్పుడు కూడా అలాగే కలిసి ఉంటున్నారు. కానీ మన సౌత్ ఇండియాలో ఆ ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకంటే మ్యాక్సిమం హిందూస్, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ అందరి పండగల్లోని పాల్గొనేవారు. నేను చర్చికి వెళ్ళేవాడిని, అలాగని గుళ్ళకి కూడా వెళ్ళేవాడిని. చర్చికి ఫ్రెండ్స్ చాలామంది ఉండేవారు అన్నమాట. డిసెంబర్ 25th కానీ, క్రిస్మస్కి కానీ, లేదంటే జనవరి 1కి కానీ అలా వెళ్ళేవాడిని. ఈ సామర్లకోటలో ఆంజనేయ స్వామి టెంపుల్. ఇదంతా మెయిన్ రోడ్ పెద్దాపురం అన్నమాట. ఇక్కడ రెండు టెంపుల్స్ ఉంటాయి, వీరాంజనేయ స్వామి టెంపుల్ అని ఇంకొక టెంపుల్ ఉంటుంది. ఇక్కడైతే బాగుంటాయి, చిన్న గుళ్ళైనా చాలా చక్కగా ఉంటాయి. మరిడమ్మ గుడికి ఎప్పుడు జాతర జరిగేది, ఆషాఢ మాసంలో నెల రోజులు జరుగుతుంది అన్నమాట. అప్పుడు బాణాసంచ అసలు మా జాతర అప్పుడు భలే కాల్చేవారు. నాగుపాము కానీ ఈత చెట్టు అని అవన్నీ మరి ఇప్పుడు అన్నీ కాలుస్తున్నారో లేదో తెలియదు కానీ మంచి ఫేమస్ ఈ గుడి. అక్కడ కూడా వెళ్ళా. సాయిబాబా టెంపుల్ గురువారం గురువారం మా డాడీ తీసుకొచ్చేవారు ఇక్కడికి. చాలా ప్రశాంతంగా ఉండేది. అదేంటో ప్రసాదం ఇప్పుడు బిస్కెట్ ప్యాకెట్లు పెట్టారు. నూకాలమ్మ టెంపుల్ ఎప్పటి నుంచో అనుకున్నా, అప్పుడు పెద్దాపూర్లో ఉన్నప్పుడు కుదరలేదు. కాంట్రకోటలో ఉంటుందన్నమాట టెంపుల్. అమ్మవారిని దర్శించుకొని ఇంకా అటు చర్చు స్మృతులన్నీ అలా ఉంటాయి కదా, కేక్ కోసం వాటి కోసం చర్చికి వెళ్ళేవాళ్ళం ఫ్రెండ్స్తో పాటు. మంచి అప్పుడు ప్రోగ్రామ్స్ అవి బాగా జరిగాయి. మరి ఇప్పుడు ఎలా జరుగుతున్నాయో తెలియదు కానీ డిసెంబర్ 25th కానీ జనవరి 1st కానీ ప్రోగ్రామ్స్ అయితే బాగా జరిగాయి. అప్పుడు బాగా వెళ్ళేవాళ్ళం ప్రతి ఇయరు. మాకు ఎప్పుడన్నా ఒంట్లో బాగోకపోయినా హాస్పిటల్కి తీసుకొచ్చి వచ్చే దారిలో ఇక్కడ మసీదులో అదే దర్గాలో తాయెత్తులు కట్టేవారు అన్నమాట మాకు. అలా అందరూ ఒకేలా ఉండేవాళ్ళం అప్పుడు.